మీరు ఎందుకు పిఎస్ఎల్ ఎందుకు పిఎస్ఎల్ ఆగండి, మీరు మీరు ఆగండి. లేడీస్ వెళ్ళండి, పిఎస్ఎల్ ఆగండి, రండి, పిఎస్ఎల్ వెనక్కి పంపించండి. ఓన్లీ లేడీస్ పంపించండి.
దివ్యాంగులకు ఆరు వేలు చేస్తున్నాం. పూర్తిగా బెడ్ రిడెన్ అయిన వారికి పదిహేను వేలు చేస్తున్నాం. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సుమారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలకి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఈ రోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే అన్నదాత సుఖీభవ కిందన మొదటి విడత కింద ఏడు వేలు ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ స్త్రీ శక్తిని అధికారికంగా లాంచ్ చేయడం జరుగుతా ఉంది. ఎక్కడ
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ప్రకటించారో వాటిలో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో ఇవాళ స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని, మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడే ఒక గంట క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉండవల్లిలో ప్రారంభించుకునేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మహిళలు దూరాభారం వల్ల ప్రయాణాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులుండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి, ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితులు చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్స్ కూడా భాగస్వామ్యం చేయడం, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన. మహిళలని ఇచ్చి ట్రాన్స్జెండర్స్ ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది. సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకునేటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామ్యం కల్పించడం, తద్వారా ప్రధానంగా పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్లు కానీ ఉన్నాయో వాటన్నింటిలో కూడా నమాలవి మన జిల్లాలో అయితే నూట ఎనభై ఆరు బస్సులు నమాలవి యాభై ఆరు వేల కిలోమీటర్ల పైచిలుకు తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాప్ లో మాత్రం అవకాశం ఉండదు. అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం దొరుకుతుంది. దాంతోపాటు ఎన్క్లేవ్ అనేటువంటి ఒక మాట చెప్తా ఉన్నాను. ఎన్క్లేవ్ అంటే మనకి ఈ ప్రాంతంలో పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ మీరు బోర్డర్ జిల్లాలోకి వెళ్ళేటప్పటికీ ఇక్కడ ఒక బోర్డర్ నుంచి మళ్ళీ తిరిగి మన ఆంధ్రప్రదేశ్లోకి రావడానికి ఇంకో రాష్ట్రంలోకి వెళ్ళి రావాల్సి ఉంటుంది. అలా వెళ్లే బస్సులో కూడా ఇక్కడ ఉచితమైనటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో ప్రారంభమయ్యే బస్సు వేరే రాష్ట్రానికి వెళ్ళి తిరిగి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ లోకి వచ్చేటువంటి బస్సులు ఏవైతే ఉంటాయో వాటిని ఎన్క్లేవ్ అంటారు. ఆ ఎన్క్లేవ్ బస్సుల్లో కూడా అవకాశం కల్పించడం అనేది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. దానివల్ల ఇటుపక్క ఉత్తర ప్రాంతం కానీ, మనకి ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ, ఇటు మనకి తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల బోర్డర్లో ఉండేటువంటి గ్రామస్తులందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవాళ ఇవన్నీ బాగా ఆలోచించి మహిళలకు ఏదైతే మనం మాటిచ్చామో దాని ప్రకారం చేయాలనేటువంటి ఆలోచన. రాబోయే రోజుల్లో యువకులకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికి, నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఇప్పటికే మీ అందరికీ తెలియదు కాదు, రాష్ట్రం ఆర్థిక పెనుభారం పడినప్పటికీ కూడా మనం తల్లికి వందనాన్ని ఎంత విప్లవాత్మకంగా ప్రారంభించుకున్నామో మీ అందరికీ తెలుసు. పెన్షన్ల విషయం కానివ్వండి, రైతులు బకాయిలు తీర్చే విషయం కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా వెళుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఆ కార్యక్రమాలు స్త్రీ శక్తి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం అనేటువంటి మాటని తెలియజేస్తూ దీన్ని మహిళలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. వారు జీరో టికెట్ తోటి బస్సు ఎక్కచ్చు. వారికి ఎక్కడ ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఏ రకమైనటువంటి ఆర్థిక భారం వారి మీద పడదు. ఎంటీఓ బస్సులో కూడా ఎక్కచ్చు. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని తమ ప్రయాణాల్ని వారు ఏర్పరచుకోవాల్సిందిగా కోరుతూ, ఇవాళ ప్రతిపక్షాలు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నాయి. నిజానికి ప్రతిపక్షం అనేది ఈ రాష్ట్రంలో లేనే లేదు. ఎందువల్లంటే నిన్న జరిగినటువంటి పులివెందుల, ఒంటిమిట్ట ఎన్నికలతోటి ప్రతిపక్షం అసలు ఈ రాష్ట్రంలో లేదనేటువంటి మాటే మనకి తేలిపోయింది. వారు.